ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం కనిగిరి ఘనంగా బాలల దినోత్సవం, బంగారు బాలోత్సవాలు ప్రారంభించిన ఆర్ డి ఓ. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకుని కనిగిరి డివిజన్ కేంద్రం కనిగిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాల జూనియర్ కళాశాలలో బాలల దినోత్సవం, బాలల హక్కుల వారోత్సవాలు గురువారం ఘనంగా నిర్వహించారు. ముందుగా బాల్య వివాహ రహిత, బాల్య కార్మిక రహిత ప్రకాశం కొరకు ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా కనిగిరి ఆర్ డి ఓ కేశవరెడ్డి విద్యార్థులకు బాలల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసి వారిని ఉద్దేశించి మాట్లాడుతూ,
ఇస్తాను. పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగులు. వారి చదువులు భవిష్యత్తే లోకానికి నూతన బాటలు. ఇందుకోసం చేయూతనిస్తాను. బంగారు బాల్యంతోనే మహోన్నత ప్రపంచం సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అందుకోసం నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. First of all happy children's day అందరికీ. అంటే చిన్నప్పటి నుంచి మనకు మన మెయిన్ పేరెంట్లు, తర్వాత టీచర్స్, వీళ్ళిద్దరే మనకి తెలిసిన లోకం. దాని తర్వాత పక్కన ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఏంటంటే మన కలెక్టర్ గారు ఈ బంగారు బాల్యంలో మీ మీకు సంబంధించి ఏదైనా చదువుకునే దానికి ఇబ్బంది కలిగినా, లేదా మీ పేరెంట్స్ మిమ్మల్ని స్కూల్కి పంపించడానికి కొంచెం ఆలోచిస్తున్నా, సంకోచిస్తున్నా, సో ఇట్లాంటి వాటిలన్నిటికీ కలిపి మేడము ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారనమాట. కలెక్టర్ మేడము తీసుకున్న ఇనిషియేటివ్ ఇప్పుడు మనకి రిజల్ట్ రాదు. మీరు చదువుకోవడానికి వస్తున్నారు, సో ఆ చదువుని ఆపితే ఆ చదువుని ఆపితే మనం ముందుకు వెళ్ళలేము. మన భవిష్యత్తు కానీ మన భవిష్యత్తు నిర్ణయించేదే ఇప్పుడు చదువు. సో ఆ చదువుని ముఖ్యంగా ఆడపిల్లలని ఆడపిల్లలకి తొందరగా పెళ్లి చేస్తున్నారండి. ఇది తప్పు. ఇది మీరు మీరు మీ అంతకు మీరు మన పేరెంట్స్కి మనమే చెప్పాలి, ఇలాగ పెళ్లి ముందు చేస్తే వాళ్ళకు వచ్చే సమస్యలు ఏంటి, మనం చదువుకో చదువుకుని ముందుకెళ్తే రేపు పొద్దున మీరు ఈ పొజిషన్లో ఉంటారు. అందుకోసం చదువు అనేది ముఖ్యం మనకి. ఆ చదువు కోసం ఎంత ఎవరితో అయినా గొడవపడాలి, ఎవరితో అయినా కొట్లాడాలి. సో ఇది ముఖ్యంగా మీరు చదువు అనేది మెయిన్. అంటే చదువు ఒకటే కాదు, ఆటలు కూడా ఉండాలి. బట్ ఎవరైనా కానీ మీ టీచర్స్ కానీ మీ పేరెంట్స్ కానీ ఎవరైనా కానీ మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి మీ సమస్యలు చెప్పుకోవడానికి ఉండండి.
నెక్స్ట్ ఏంటంటే ఆ, మనకి అంటే అందరికీ
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.